జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు ఎన్ని గుళ్ళకు వెళ్ళినా ఎన్ని పూజలు చేసినా సరే నీ యొక్క కష్టము అనేది తీరటం లేదు కదా, దానికి మార్గము ఇదే అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఎందుకు ఇలా చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. జనరల్గా మనము కష్టం వచ్చినప్పుడల్లా మనము మనకి ఇష్ట దైవాన్ని మనము ప్రార్థిస్తూ ఉంటాము. చాలామంది అమ్మవారి పూజలు అనేది చేస్తూ ఉంటారు. అమ్మకి ముడుపు కడుతూ ఉంటారు, నిమ్మకాయ మాలలు వేస్తూ ఉంటారు. ఇలాగా రాహు సమయంలో, రాహు దోష సమయంలో మనకి ఆ సమయంలో కూడా మనము నిమ్మకాయ దీపాలు అనేవి మనము వెలిగిస్తూ ఉంటామండి. ఇలాగ మనము ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా మనము కోరిక తీరటం లేదని మనం అనుకుంటూ ఉంటాము. అయితే ఒకరి జీవితంలో జరిగిన ఒక సంఘటనను మీకు ఈ విధంగా తెలియజేస్తున్నారండి. ఇటువంటి ఇబ్బందులు కనుక మీకు ఎవరికైనా ఉండి ఉంటే మీరు ఇలాంటి పరిహారం చేయడం వల్ల తప్పకుండా మీ యొక్క కోరికలు, మీ యొక్క ఏవైనా తప్పులు చేసి ఉంటే వాటికి ప్రతిఫలము అనేది ఈ విధంగా తీరుతుందని అమ్మవారు ఒక చక్కటి చిన్న జరిగిన సందేశం రూపంలో తెలియజేస్తున్నామండి. ఒక ఫ్యామిలీ ఉంటుందండి. వాళ్ళకి మొగుడు పెళ్ళము ఉంటారు. వాళ్ళు మంచిగా పెళ్ళైన తర్వాత ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. వాళ్ళకి చాలా కాలం వరకు పిల్లలు పుట్టకపోవటము అనేది జరుగుతుంది. వాళ్ళు చాలా గుళ్ళు తిరుగుతారు, అమ్మవారి గుళ్ళన్నీ కూడా తిరుగుతూ ఉంటారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని అమ్మని బాగా నమ్మి అన్ని గుళ్ళకి తిరగ్గా తిరగ్గా వాళ్ళకి ఒక అబ్బాయి పుడతాడండి. ఆ అబ్బాయి చూడటానికి చాలా అందంగా ఉంటాడు, చక్కగా ఉంటాడు. ఇంకా సంవత్సరాలు పెరుగుతున్న కొలది ఆ అబ్బాయి యొక్క మైండ్ అనేది ఎదగకుండా, ఒక 6 సంవత్సరాల పిల్లవాడికి ఉండవలసిన మైండ్ ఉండకుండా 3 సంవత్సరాల పిల్లవాడికి, 2 సంవత్సరాల పిల్లవాడికి ఎలా ఉంటుందో అలా మైండ్ అనేది ఉంటూ ఉంటుందండి. అంటే మైండ్ ఎదుగుదల అనేది సరిగ్గా లేక, వాడి పనులు వాడు చేసుకోలేక, ఏది అర్థం కాక చాలా చికాకు అనేది చేస్తూ ఉంటాడండి. ఇది వాళ్ళ జీవితంలో జరిగే సంఘటన. వాళ్ళకి ఏం చేయాలో పాలుపోవటం లేదు. ప్రతిరోజు అమ్మవారి గుడి చుట్టూ తిరుగుతుంది. చాలామంది చాలా రకాల సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ గుడికి వెళ్తే ఇలా అవుతుంది, లేదా ఇలా ముడుపు కడితే ఇలా జరుగుతుంది. పాపం అమ్మ అన్ని తలుపులు, అన్ని ద్వారాలు తిరిగి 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 ఆమెకి ఇంకా అల్ప అనేది వచ్చేసిందండి. అమ్మను అడుగుతూనే ఉంది, ఏం చేయాలి, మాకు ఏం చేస్తే ఈ పని అవుతుంది అనేది ఆమెకి అర్థం కాక అయోమయ స్థితిలో ఆమె వచ్చేసి ఉంటుంది. మేమేమైనా తప్పు చేశామా ఈ జన్మలో? తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేస్తే ఆ తప్పులను మన్నించు తల్లి, మా కోరికను నెరవేర్చు, మా అబ్బాయి యొక్క మంచిగా ఎదుగుదల అనేది మైండ్ కూడా మంచిగా పెరిగి వాడి పనులన్నా కనీసం చేసుకునే వాళ్ళలాగా వాడిని తీర్చిదిద్దు అమ్మా అని ప్రతిరోజు కూడా అడుగుతూ ఉంటుందండి అమ్మవారిని. అయితే ఒకరోజు ఒక సోదెమ్మ వస్తుంది. సోదెమ్మ వచ్చి ఆమె ఇంటి ముందు కూర్చుంటే ఆమె బియ్యం తీసుకొచ్చి వేస్తుంది. అప్పుడు ఆమె ఇలా చెప్తుందనమాట సోదెమ్మ, అమ్మా నువ్వు చాలా కష్టంలో ఉన్నావు, నువ్వు ఒక కష్టం మీద బాధపడుతూ ఉన్నావు, నీ మనసుకి ప్రశాంతత అనేది లేదు కదా, నీకు చాలా దిగులుగా ఉంది కదా, నీ కష్టమంతా తీరిపోయే సమయము ముందుందమ్మా, నీకు స్వయాన ఆ అమ్మవారే నీ యొక్క కలలోకి వచ్చి నీకు మంచి సందేశమును ఇస్తారు, దాని ప్రకారం నువ్వు నడుచుకో తల్లి అని సోదెమ్మ చెప్పి వెళ్తుంది. ఆ సోదెమ్మ చెప్పి వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కలలో అమ్మవారు కనిపించి, బిడ్డ నువ్వు చేసిన తప్పేమిటి అంటే, పూర్వజన్మలో మీ ఆయన వాళ్ళ అన్నయ్యకి పిల్లలు పుట్టకుండా వాళ్ళ వదినకి పాలల్లో సంథింగ్ ఏదో కలిపి ఇవ్వటము, పిల్లలు పుట్టకుండా ఆస్తి అంతా వాళ్ళకు వస్తుందనే ఉద్దేశంతో కల మంచిగా ఉంటూనే వాళ్ళకి పిల్లలు పుట్టకుండా చేశాడు మీ ఆయన. కాబట్టి ఈ జన్మలో నువ్వు ఈ కష్టాన్ని అనుభవించగలుగుతున్నావు. నువ్వు చేయవలసిన పని ఏమిటో తెలుసా బిడ్డ? నువ్వు ఎక్కడైతే వికలాంగులు, అవిటి వాళ్ళు, ఇలా పిల్లలు ఉంటారు కదా, అనాథ శరణాలయాలు ఉంటాయి కదా, అలాగే చాలామంది పిల్లలకు అవిటితో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలాంటి పిల్లలకు లేదా కష్టంలో ఉన్న పిల్లలకు చదువు చెప్పించడము, ఇలాగ అనాథ పిల్లలకు, మతి తక్కువ పిల్లలు, అంగవైకల్యం ఉన్న పిల్లలు ఉన్న అనాథ శరణాలయాలకి కొద్దిగా డబ్బు డొనేట్ చేసి వాళ్ళ కడుపు నిండా అన్నం తినేలాగా చేయి తల్లి. నీకున్న దాంట్లో వాళ్ళకి నెలకింత అని పెడుతూ ఉండు. ఇలా చేయటం వల్ల నీ యొక్క కర్మఫలాలు, మీ ఆయన గారి యొక్క కర్మఫలాలు అన్నీ తీరి మీ పిల్లవాడి యొక్క మైండ్ అనేది పెరిగి కొద్దిగా మంచి స్థితికి వచ్చి వాడి పనులు వాడు చేసుకునే స్థాయికి వెళ్తాడు అని అమ్మవారు కలలో చెప్పడము అనేది జరిగిందండి. ఆ జరిగిన తర్వాత వాళ్ళు అలాగే దగ్గరలో ఉన్న అనాథ శరణాలయంలో వికలాంగుల పిల్లలకి, మానసికంగా సరిగా లేని పిల్లలకి బట్టలు, అన్నాలు ఇవ్వటము అనేవి చేయగా ఒక సంవత్సరానికి ఆ పిల్లవాడిలో చెకప్ చేస్తే కొద్దిగా మైండ్ అనేది మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయని చెప్పారు. వాళ్ళు ఆ విధంగా చేయటం వల్ల ఆ పిల్లవాడిలో మంచిగా వాడి యొక్క మామూలు నార్మల్ స్థితికి, మిరాకిల్స్ అంటే ఇదేనండి. అసలు ఏమీ జరగదు, కొద్దిగన్నా వస్తే చాలు అనుకున్న వాడికి వాళ్ళ బ్రెయిన్ అనేది మంచిగా పెరిగి నార్మల్ స్థితికి రావటము, వాడు మంచిగా చదువుకొని పెద్దవాడు అవటము అన్నీ కూడా జరిగినాయండి. ఇదండి ఈరోజు వీడియో. అమ్మవారు కల్పించిన మనకి చెప్పిన ఒక నిజ జీవితంలో జరిగిన సంఘటన అండి. అంటే మనం ఎన్ని పూజలు ఎన్ని చేసినా కూడా ఒక్కొక్కసారి మనకి ఫలితం అనేది రాకపోవటము, అంటే మన గత జన్మలో తెలుసో తెలియకో చేసిన పనుల వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఇలా అన్నదానాలు, వికలాంగులకి మనం సేవ చేయటం వల్ల కూడా మనకి మన కోరిక అనేది నెరవేరటం జరుగుతుందండి. పరోపకారమే మనకి చాలా మంచి మందుగా పనిచేస్తుందని అమ్మవారు ఈరోజు చెప్పకనే మనందరికీ కూడా చెప్పారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.